అనకాపల్లి జిల్లా జీవీఎంసీ పరిధి ఎనభై ఐదవ వార్డు రాజుపాలెం రెవెన్యూ కొత్తూరు నర్సింగరావుపేట నుండి రాజుపాలెం వెళ్లే రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణంలో ఫ్లాట్లు కోల్పోయిన వారికి గజాలలో లెక్కించి నాలుగు రెట్లు నష్టపరిహారం చెల్లించాలని రైతుల్ని ఆందోళన. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కన్వీనర్ గంటా శ్రీరామ్ మాట్లాడారు. రాజుపాలెం రైల్వే వంతెన పనుల్లో సర్వే నెంబర్ అరవై ఒకటి అరవై రెండులో నిర్మాణానికి చేపడుతున్న భూములకి మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటు ఇస్తామని చెప్పడం దుర్మార్గమన్నారు. ప్రస్తుత మార్కెట్ రేటు ప్రకారం గజానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కోరారు. అంతేకాకుండా ఇల్లు కోల్పోయిన ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
గారు ఏదైతే ఉందో ఏంటంటే ఏమో అందరూ కూడా ఇండివిజువల్గా వాల్యూస్ సర్టిఫికేట్ తీసుకోండి, వాల్యూస్ తీసుకొని మీ దరఖాస్తుకి మీరు సబ్మిట్ చేయండి. నాకు తీసుకొచ్చి ఇచ్చిన ఆర్డీఓ గారే మొత్తం అందరినీ తీసుకొచ్చి ఇమ్మనమని చెప్పారు. మూకుమ్మడిగా చేసినా పర్వాలేదు, లేదు కదా ఇండివిజువల్గా ఎవరు ఆస్తికి వాళ్ళే. మీరేంటంటే వాల్యూస్ సర్టిఫికేట్ తీసుకోండి ముందర. వాల్యూస్ తీసుకుంటేనే వాళ్ళు రేటు కట్టగలరు. మన దగ్గర మనం ఏదైతే ఉందో మన ప్రాపర్టీ మనకు పోతుంది. మన ఆస్తికి ఏంటంటే ఏమో మనం చేయించుకోవాలి కాబట్టి ఆ వాల్యూస్ అయ్యి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం ప్రభుత్వం.
ఈ ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా గతంలోనే లేఅవుట్లు చేసి అప్రూవల్ తెచ్చుకొని, ఓడా అప్రూవల్ తెచ్చుకొని గజాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ కావచ్చు, ప్లాట్ ఓనర్స్ కావచ్చు, ఇక్కడ అందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇది ఏదైతే స్టార్టింగ్ డే వన్లోను ఎక్విజేషన్ చేశారో, ఎక్విజేషన్ చేసినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏమిటంటే ఇవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్, వ్యవసాయ భూములు అని వాళ్ళకు ఉన్నటువంటి రెవెన్యూ రికార్డులు ఏదైతే ఉందో అది వాళ్ళు రికార్డు ఫిల్ఫిల్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అయినటువంటి రైల్వే వాళ్ళకి వాళ్ళు సబ్మిట్ చేశారు. వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి రికార్డు ప్రాప్తికి వాళ్ళకి ఉన్నటువంటి పరిధిలో వాళ్ళకు ఉన్నటువంటి రేటు ప్రకారంగా కాంపన్సేషన్ ఫిక్స్ చేసి స్టేట్ గవర్నమెంట్కి వాళ్ళు రైల్వే వాళ్ళు కట్టేయడం జరిగింది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఏదైతే మా రికార్డులో ఉందో అది మేము ఇచ్చాము, అదే మేము చేయగలం తప్ప ఇక్కడ గజాల్లో ఇవ్వాలంటే మేము ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళు ముక్తఖండంగా చెప్తున్నారు. ఆ చెప్తున్న పక్షంలో మేము అందరం ఏం చేసామంటే అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ అయినటువంటి జిల్లా కలెక్టర్ వారికి అనేక సార్లు స్పందనలో మేము అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే దానికి.
నా పేరు గైబూర్ భాస్కర్ అండి. కొత్తూరు నరసింహరావుపేట నుంచి రాజుపాలెం వెళ్ళే ఫ్లైఓవర్ అనేది రైల్వే వారు వేస్తారని చెప్పి ఉన్నారు. ఆల్రెడీ గత రెండు సంవత్సరాల క్రితమే పేపర్లో వేయడం జరిగింది. అలాగే ఆర్డీ వారు కూడా వచ్చి అబ్జెక్షన్ ఇలాగ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మేమందరం కూడా సచివాలయానికి రమ్మంటే సచివాలయానికి వెళ్ళామండి. ఏంటి ఇస్తారు ఏంటంటే ఇలాగ మనకి నాలుగు వందల ఎకరాల వరకు ఇక్కడ గవర్నమెంట్ తీసుకుంటుంది, అలాగే ఫ్లైఓవర్ గురించి మేము తీసుకుంటున్నాం, దానికి మీ భూమి ఇలాగ గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి మేము మీకు పేపర్లో వేయడం జరిగింది. అలాగే మరి ఏంటి ఇస్తున్నారంటే ఇలాగా అరవై వేలు ఇస్తున్నాం సెంటుకని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సార్ మేము రెండు వేల మూడులో సైట్ కొనడం జరిగింది. అప్పుడు గజాల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారు లేఅవుట్ వేశారండి. ఆ లేఅవుట్లో నేను సైట్ కొనుక్కున్నాను. అలాగే రెండు వేలు పద్నాలుగులో నేను హౌస్ కట్టడం జరిగిందండి. అప్పుడు ఎల్ఐసిలో నలభై లక్షలు తీసుకుని నేను హౌస్ కట్టుకున్నాను సార్. ఇప్పుడు ప్రజెంట్ నాకు యాభై సంవత్సరాలు, నాకు ఇద్దరు పిల్లలు. మా పెద్ద అబ్బాయి డిప్లొమా డిగ్రీ చదువుతున్నాడు, చిన్న అబ్బాయి డిప్లొమా చేస్తున్నాడు. వాళ్ళకి ఉపాధి కల్పించండి, అలాగే మాకు సైట్లు ఇవ్వండి, అలాగే ఇల్లు వాల్యూ ఇవ్వండి. అలాగే ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా గజాల్లో చేయించుకున్నారు కాబట్టి మా అందరికీ చేయండి. ప్రజెంట్ ప్రైవేట్ వాల్యూ పాతిక వేల రూపాయలు ఉంది సార్, కానీ గవర్నమెంట్ వాల్యూ ఎనిమిది వేల రూపాయలు ఉంది సార్. దాని ప్రకారం ఫైవ్ టైమ్స్ ఇవ్వండి సార్ చెప్పాం. చెప్పిన తర్వాత మేము ఆల్రెడీ కలెక్టర్ కూడా మేము కలెక్టర్ ఆఫీస్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది, కానీ మమ్మల్ని ఏమి స్పందించలేదు. అలాగే ఈ మధ్యకాలంలో మేము లేనప్పుడు కూడా వచ్చి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అలాగే రైల్వే ఇక్కడ కాంట్రాక్ట్స్ కానీ, ఇక్కడ మేము లేని టైంలో కొలతలే కొలిసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మమ్మల్ని మహా ఇబ్బంది పెట్టి మమ్మల్ని చేస్తున్నారు. అందుకని మేము మీడియా ముఖంగా కూడా మేము అధికారులకు తెలియజేస్తున్నాం, అందరూ కూడా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే మాకు ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఒక పదిహేను ఇరవై రోజుల ముందు వచ్చి అన్ని విషయాలు కూడా మాకు చెప్పడం చెప్తామని చెప్పారు ఆర్డీ వారు. కానీ ఏమీ లేదు. ఇక్కడ కాంట్రాక్ట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి అయిపోయి మేము లేనప్పుడు వచ్చి ఇంట్లో పిల్లలు కానీ ఫ్యామిలీని కానీ బాగా ఇబ్బంది పెట్టి కొలతలు కొలుసుకొని ఫోటోలు తీసుకొని, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫోటోలు కూడా అన్ని చూపిస్తున్న దగ్గర అన్నీ ఉన్నాయి. అందుకని అధికారులు ఇవన్నీ ఇచ్చేసి మీడియా ద్వారా మీకు నేను తెలియజేసుకుంటున్నాను, మాకు తగు న్యాయం చేస్తున్నారు. అలాగే మా లేఅవుట్లో ఉన్న వాళ్ళందరికీ, మా భూములు పోయిన వాళ్ళందరికీ సుమారుగా ముప్పై ఐదు మంది ఉన్నారు. ఈ ముప్పై ఐదు మందిలో పేరుకైతే ముప్పై ఐదు మంది కానీ అలాగే అన్నదమ్ములుగా లెక్కేసుకున్నట్టు సుమారుగా అరవై డెబ్బై మంది వరకు ఉన్నారు. మా అందరికీ కూడా మీరు తగు న్యాయం చేస్తారని కోరుకుంటూ గైపూర్ భాస్కర్.
పాత్రికేయ మిత్రులు ముందుగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఏదైతే రాజుపాలెం రెవెన్యూ కొత్తూరు గ్రామం దగ్గర కొత్తూరు నుంచి రాజుపాలెం వస్తున్న ఫ్లైఓవర్కి ల్యాండ్ ఎక్విజిషన్ అయితే జరిగింది. మరి ఇందులో అయితే రైతులకైతే చాలా నష్టం ఒకటి జరిగింది. ఎందుకంటే రెవెన్యూ అధికారులు చేసిన తప్పుదం వల్ల ఈరోజు బాధితులు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఏదైతే ఈ లేఅవుట్లో వేసుకున్న ఇక్కడ గజాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ కూడా గజాల్లోనే అవుతుంది. కానీ గవర్నమెంట్ మాత్రం దీని సెంట్లలో లెక్కించి గజ సెంట్లలో రేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీనివల్ల తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. కనుక ఈ విషయాన్ని పాత్రికేయ మిత్రుల ద్వారా నాయకులకు కానీ అధికారులకు కానీ తెలియజేసి ఇక్కడున్న రైతులకి తగు న్యాయం చేయవలసిందిగా నాయకులందరినీ అలాగే అధికారులని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
పేమెంట్ చేయాలని అడిగాము. కానీ అయినా వారు స్పందించకుండా మా పై అధికారులకు పంపించి తగిన నివేదికని మీకు సమర్పిస్తామని, మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే దరఖాస్తు రూపాన్ని మాకు తెలియపరచండి అని చెప్పి ఉన్నారు. ఆ వెంటనే మరుసటి రోజునే మేము సంబంధిత జిల్లా కలెక్టర్ ఆఫీస్ వారికి, రెవెన్యూ అధికారులు అందరికీ కూడా దరఖాస్తులు కొంతవరకు సమర్పించాము. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మరలా పైపెచ్చి మేము ఏదైనా అడిగితే మీకు ఎండార్స్మెంట్ ఇచ్చాము చూసుకోలేదా అని చెప్పి ఆ పీజీఆర్ఎస్లో ఎండార్ తీసి మా చేతికి ఇస్తున్నారు, సంతకం పెట్టమంటున్నారు. పెట్టకపోతే ఇంకెక్కడ ఇబ్బంది పెడతారని చెప్పి ఆ సంతకం పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అందులో అన్నీ కూడా అచ్చు తప్పులే. వాళ్ళు చేసేటటువంటి.